చెప్పండి.
అందరికీ నమస్కారము.
అందరికీ
గత పది సంవత్సరాల నుండి మేము మా కుటుంబం అంతా తెలుగుదేశం పార్టీలో ఉండి పనిచేశాము. ఈ రోజు నుండి తెలుగుదేశం పార్టీలో ముందుగా సహకరించినందుకు ప్రసాద్ అన్నకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీలో మాకు సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు నుంచి మేము తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఈ విషయం పత్రిమా పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
మీ పార్టీలో క్యాడర్ ఏం?
Municipal chairman.
Ex municipal chairman.
చెప్పండి.
పత్రికా సోదరులందరికీ నమస్కారము. ఏదైతే గత పది సంవత్సరాల నుంచి నేను నా కుటుంబం తెలుగుదేశం పార్టీకి అనేక విధాలుగా సేవలు అందించడం జరిగింది. కదిరి మున్సిపల్ చైర్మన్గా సూరయ్య బాను గారు నా భార్య మున్సిపల్ చైర్మన్గా కదిరి పట్టణానికి సేవలు అందించడం కానివ్వండి, తెలుగు యువత అధ్యక్షునిగా సత్యసాయి జిల్లాకి తెలుగుదేశం పార్టీకి నేను సేవలు అందించడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీలో కష్టపడే వారికి సరైన గుర్తింపు లేదనే భావించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి నా గారి నాయకత్వంలో ఏదైతే నవరత్నాలు ఉన్నాయో ఆ నవరత్నాలు పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా సహాయపడతానాయో ఈ గత ఐదు సంవత్సరాల నుంచి చూశాం. కాబట్టి ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం చాలా అవసరమని భావించి కదిరి నియోజకవర్గానికి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు ఎమ్మెల్యే కావడం అవసరమనిపించి మా తో మా మా చేతనైన సహాయం వైఎస్ఆర్ పార్టీలో చేరి వైఎస్ఆర్ పార్టీతో మమేకమై మా సేవలు అందించాలని భావించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నాం.